Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to numerology కనుక తెలుసుకోవాలనుకుంటే, అంటే చూసుకుంటే పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు Call or message WhatsApp చేసినా సరే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. So coming to subject, ఏప్రిల్ 2 పుట్టినటువంటి వాళ్ళ పిల్లలది కనుక మనం చూస్తే జనరల్గానే లోషో గ్రిడ్ అంటే according to numerology Lo Shu grid chart ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ వాళ్ళ lucky colours, lucky numbers, lucky stones ఏవి ఉంటాయి, destiny number and birth number ప్రకారం కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది dr kiran nehru గారు మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
సార్, జనరల్గా ఏప్రిల్ 2న పుట్టినటువంటి వాళ్ళది పిల్లలది కనుక మనం చూస్తే ఏ విధంగా ఉంటుంది అండ్ వాళ్ళ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రోగ్రామ్స్ అందరికీ హ్యాపీ welcome. So మీ పేరులో బలం తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఈ రెండు నంబర్లు వాట్సాప్ చేయండి. 24 అవర్స్లో పేరు బాగుంది లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే you are the most lucky person. బాగాలేకపోతే try to take my appointment, direct or phone appointment. So full name, calling name, date of birth. నా personal WhatsApp number 9951197198, 9951197198. Second number 9966000317, 9966000317. స్క్రీన్లో కనిపించే నంబర్స్కి, 4 నంబర్స్కి మీరు ఏ నంబర్కైనా WhatsApp call or SMS, WhatsApp or SMS will be the best. చాలామంది వాట్సాప్ లేదంటున్నారు, ఎస్ఎంఎస్ చేసినా మీకు రిప్లై వస్తుంది. సో ఈరోజు 2 ఏప్రిల్ 2025. చాలామంది ఏమంటే న్యూ బోర్న్ బేబీస్కి పేరెంట్స్ ఇంతకుముందులాగా ముగ్గురిని నలుగురిని కనడం లేదు. ఒక 20 years back trend ఇద్దరు ఇద్దరు ముద్దు అని ఉండింది. ఇప్పుడు చాలా చాలా షాకింగ్ ఏమంటే ఒక్కరు ముద్దు అంటున్నారు. సో కష్టపడి ఒక్కరిని కనుక్కుంటున్నారు, మనసు ప్రాణమంతా ఆ బిడ్డ మీదే పెడుతున్నారు. సో ఇక్కడ మీ బిడ్డకి మీరు ఎంత మంచి పేరు పెట్టారో చెక్ చేసుకోండి. సో 14 ఏళ్ళ లోపల 10th ముందు మనకు నేమ్ చేంజ్కి ఛాన్స్ ఉంది. నేను అందుకే ఎన్నో పేర్ల గురించి టాపిక్ ఉన్నా చిన్నపిల్లల పేరు నాకు ఇంట్రెస్ట్, ఎందుకంటే మనం వాళ్ళకి 100 ఏళ్ల జీవితం ఇవ్వగలము. సో మొక్కై వంగంది మానయ్య వంగదు. సో చిన్నపిల్లలకే మంచి పేర్లు పెడితే వాళ్ళకి బిహేవియర్లో చేంజెస్ వస్తాయి. చిన్నపిల్లల కోపం ఎక్కువ అవుతూ ఉంది రాంగ్ నంబర్స్ వల్ల, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి రాంగ్ నంబర్స్ వల్ల, మార్కులు తక్కువ వస్తున్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. చిన్నపిల్లలు 7వ క్లాస్ పిల్లలు బైక్లు బయట వచ్చేస్తున్నారు, స్కూటీలో తిరుగుతున్నారు. రే మన ఒక పిల్లడు ఏరా ఎంత వయసు అంటే, అన్న 7th class అన్న, బైక్ తోలకూడదు కదా అంటే పక్క సందుకే అన్న.
ఎలా సార్, అంటే జనరల్గా ఈ ఏప్రిల్ 2 సిరీస్ని పుట్టినటువంటి వాళ్ళది క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రైట్స్ ఎలా ఉంటాయండి అసలు?
సో ఇక్కడ చూసుకుంటే 2 April 2025, birth number 2, డిస్ నెంబర్ 6, 2/6 చాలా మంచి కాంబినేషన్. 2లో ఏమంటే చాలా సాఫ్ట్, సెన్సిటివ్, పొసెసివ్గా ఉంటారు. చంద్ర ప్రభావం వల్ల చాలా రంగాల్లో వీళ్ళు ప్రావీణ్యం ఉంటుంది. They are multi talented but very soft. వీళ్ళు ప్రేమకు చాలా బానిసలైపోతారు. ఎవరు ప్రేమ చూపించినా, ఎవరన్నా తక్కువ ప్రేమ చూపిస్తే హర్ట్ అవుతారు తొందరగా. ఈజీలీ సెన్సిటివ్ వల్ల హర్ట్ అవ్వడం, ప్రేమకి లొంగడం వీళ్ళ వీక్నెస్లు. మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఒక నిమిషం నవ్వుతూ, ఒక నిమిషం బాధ, ఒక నిమిషం కోపము, ఒక నిమిషం చాలా ఆనందం. So mood swings because of the చంద్రుడు మూమెంట్స్ వల్ల వీళ్ళు చేంజెస్ ఉంటాయి. డిస్టినీ 6 ఉంది కాబట్టి they will earn lot of money. శుక్రుడు వల్ల సకల సుఖాలు అనుభవించాలి, చాలా లగ్జరీగా ఉండాలి. బట్టల స్టైల్ కూడా చాలా లగ్జరీగా ఉంటారు, చాలా అట్రాక్టివ్ పీపుల్. సో ఎవరినైనా ఇలా అయస్కాంతంలాగా అట్రాక్ట్ చేసేస్తారు. సో ఇక్కడ ఈ కాంబినేషన్ లోషు గ్రిడ్ తీసుకుంటే 492357816లో ఈ 2/4/2025లో 3 మిస్ అయ్యింది, 6 మిస్ అయ్యింది, 7, 8, 9 మిస్ అయ్యాయి. ఇక్కడ 4, 2, 5 మాత్రమే ఉన్నాయి. వీళ్ళకి ఒక 9 వచ్చితే ఒక్క లైన్ ఫిల్ అవుతుంది. సో ఒక్క లైన్ ఫిల్ అయితే లైఫ్లో 40% అచీవ్ చేయగలరు. సో నేమ్లో కానీ వీళ్ళకి 3 నంబర్స్ మ్యాచింగ్గా పెట్టగలిగితే 2 లైన్స్ అవుతాయి.
ఓకే,
సో ఇట్లాంటి పేర్లు కరెక్షన్ కొంచెం క్రిటికల్ టైం, ఈజీగా 6 to 8 hours పడుతుంది. కష్టపడి వీళ్ళకి 3 నంబర్స్ పెడితే 2 లైన్స్, 2 వచ్చేసి వీళ్ళకి ఒకటి mind plane and second emotional plane fill అవుతాయి. సో వీళ్ళకి 3 నంబర్ పెట్టకూడదు, డిస్ట్ నెంబర్ 6 కాబట్టి 3 పెట్టకూడదు, 1 నంబర్ పెట్టకూడదు. సో వీళ్ళు మిస్ అయిన నంబర్స్ వల్ల 3 వల్ల వీళ్ళకి విజ్డమ్ అండ్ ప్లానింగ్ మిస్ అవుతుంది. తర్వాత 7 వల్ల ఫ్యామిలీ, ఫారెన్ ట్రిప్స్, 8 వల్ల మనీ అండ్ ఫార్చ్యూన్, 9 వల్ల రెప్యుటేషన్ మిస్ అవుతున్నాయి. ఈ మిస్ అయిన నంబర్స్ని పేర్లో పెట్టుకోవాలి.
ఎలా సార్ అంటే డెఫినెట్గా పెట్టుకుంటారు. వీళ్ళకి lucky colours, lucky numbers, lucky stones, lucky days అసలు ఎలా ఉంటాయి సార్ అసలు వీళ్ళకి?
వీళ్ళకి lucky colour cream colour, white colour and even green colour.
Okay.
Unlucky వచ్చి pink, purple, violet and should avoid yellow colour also. So వీళ్ళకి పేరు పెడితే యూజువల్గా బి లెటర్ కానీ, కే లెటర్ కానీ, ఆర్ లెటర్ కానీ, టీ లెటర్ కానీ, యు, వి అయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటాయి యాజ్ పర్ న్యూమరాలజీ. వీళ్ళకి అవాయిడ్ చేయాల్సిన letters A letter, J letter, Y letter, S letter avoid చేయాలి. వీళ్ళకి కానీ ఒక చంద్రకాంతామణి అండ్ ఎమిరాల్డ్ జాతి పచ్చ కాంబినేషన్లో మెడలు వేసేస్తే బర్త్ నుంచే, అంటే నేను నా పిల్లలకి డే 1 వేసాను, పుట్టిన 2-3 అవర్స్కే వేసేసాను స్టోన్స్ అన్నీ పెట్టుకున్నాను, డాలర్స్ రెడీగా. సో చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే 10వ క్లాస్ వచ్చాక వెయ్యాలేమో అనుకుంటున్నారు. చిన్న ఏజ్లో పిల్లలకి రత్నాలు వేయడం వల్ల వీళ్ళకి దైవశక్తి పూర్తిగా చిన్న ఏజ్లోనే వీళ్ళకి లభించి చాలా గొప్ప మానవతావాదులుగా ఎదిగి ఈ 2/6లో డబ్బుకు లోటు లేదు, పేరుకు లోటు లేదు. మనం ఇచ్చే పేరు బట్టే వాళ్ళ సక్సెస్ ఆధారపడి ఉంది.
ఎలా సార్ వీళ్ళకి? అవును, ఎలా సార్ వీళ్ళకి లక్కీ డేస్ ఏముంటాయండి అసలు?
సో వీళ్ళకి లక్కీ రోజు Monday is the best day, second Friday. సోమవారం అధిపతి చంద్రుడు, శుక్రవారానికి శుక్రుడు. వీళ్ళు 2/6 కాబట్టి Monday and Friday are very very fortunate. వీళ్ళు మండే కానీ ఫ్రైడే కానీ ఏ పని చేసినా మంచి విజయాలు సాధిస్తారు. బట్ వీళ్ళ పేరు 3 అక్షరాల్లో కానీ 10 అక్షరాల్లో కానీ ఉండకూడదు.
ఎలా అంటే వీళ్ళకి మీరు జనరల్గా ఇది ఉంటుంది కదా, అంటే బర్త్ నెంబరు డెస్టినీ నెంబర్ ప్రకారం ఎలా జనరల్గా ఎలా ఉంటుందండి అసలు?
2/6 extraordinary sir. అంటే ఎలా ఉంటుందంటే multi talented. 2 6 is earning lot of money. వీళ్ళు షేర్స్ బిజినెస్లో పెడితే వీళ్ళ డబ్బులు పదింతలు పెరుగుతాయి. So they are money attractors, so money pullers. So వీళ్ళు ఎలా ఉంటారంటే ఏ పని చేసినా కూడా టార్గెట్స్ సెట్ చేసుకుంటారు, టార్గెట్ని క్రాస్ అయిపోతారు. మనం ఇవ్వాల్సింది తల్లిదండ్రులుగా ఒక మంచి పేరు ఇవ్వడం మన డ్యూటీ. అది మనం చేయగలిగితే ఈ 2/6 వాళ్ళు సాధించలేదంటూ ఏది ఉండదు.
Yes, really fantastic knowledge and anyways thank you and thank you so much doctor Kiran Nehru garu.
Thank you నాన్న.
సో చూసారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317, సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.